హాయ్ అండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత కొద్ది రోజుల తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం మొదలు పెడుతున్నామని చెప్పేసి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరి మీద కేసులు పెడుతూ నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూనే ఉన్నారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో మరొక ఘటన కూడా జరిగింది. Activist social media Y S R C P activist మీద కేసులు పెట్టి ఆయనను పలు పలు విధాలుగా హింసిస్తూ ఉంటే తన తల్లి భరించలేక మేడ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. ముఖ్యంగా కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడానికి చెందిన వ్యక్తి, సోషల్ మీడియాకు సంబంధించిన వ్యక్తి, వైఎస్ఆర్సీపీలో చురుగ్గా పాల్గొంటాడు. ఈయన ఠాగూర్, అతని పేరు ఠాగూర్, వైఎస్ఆర్సీపీ వైఎస్ సోషల్ మీడియాలో యాక్టివిస్ట్గా ఉంటూ అలాగే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే పోలీసులు ఈయన మీద పలు పలు రకాలుగా కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారని సోమవారం రోజున తీసుకెళ్ళి మళ్ళా మంగళవారం రోజు కూడా రావాలి, బుధవారం రోజు కూడా రావాలంటూ ఇప్పటికి వారం రోజుల నుంచి ప్రతిరోజు వేధిస్తున్నారు అనే ఉద్దేశంతో తన తల్లి మానసిక క్షోభకు గురైపోయి మిద్దె మీదకెక్కి మిద్దె మీద నుంచి దూకడంతో ఆత్మహత్యకు ప్రయత్నించింది. అక్కడికక్కడే ఉన్న స్థానికులందరూ వెంబడే ఆసుపత్రికి తీసుకెళ్లడంతో ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం ప్రశ్నిస్తున్న వారిని మీద ఇటువంటి చర్యలకు పాల్పడటం మాత్రం బాధాకరమంటూ మేధావులు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఇటువంటి చర్యలకు పాల్పడడంతో వారి కుటుంబాలు, వారి పిల్లలు, వారి భార్యలు, స్నేహితులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా అటువంటి చర్యలకు పాల్పడిన వారు నిజంగా సోషల్ మీడియాలో వ్యక్తిగత హననానికి పాల్పడిన వారి మీద చర్యలు తీసుకోవడం తప్పేం లేదు. కానీ అలా కాకుండా ఒక చిన్న ప్రశ్న వేస్తే కూడా తప్పనే విధంగా వారి మీద కేసులు పెట్టి పదే పదే పోలీసులు మాత్రం ఈ విధంగా హింసిస్తూ ఇంట్లో మగవారు లేని సమయంలో కూడా వెళ్ళి ఆడవారిని ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఇప్పటికైనా మరి ప్రభుత్వం వారు దీని మీద దీని మీద ఒక చర్య, ఒక ఒక కార్యక్రమాన్ని దీంతో ఆపేయడం అనేది చేస్తారా లేదా, లేదంటే దీన్ని ఇంకా ఈ ఐదు సంవత్సరాలు కూడా కంటిన్యూ చేస్తారా లేదా అనేది రాబోయే రోజులు చూడాలి. ఏది ఏమైనప్పటికీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద మాత్రం ఇటువంటి చర్యలకు మాత్రం వదిలేస్తేనే ప్రభుత్వానికి మంచిది. లేదంటే ప్రజలలో తిరుగుబాటు వస్తే మాత్రం దీనిని ఎవరు అడ్డుకోలేనేది మాత్రం ప్రజలు చెప్తా ఉన్నారు, మేధావులు చెప్తా ఉన్నారు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.